తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల మధ్య క్షేత్రస్థాయిలో పొంతన కుదరడం లేదు. పొత్తు అంతకంటే లేదు. ఈ పరిస్థితుల్లోనే తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన నుంచి బహిష్కరణ గురైన కోట వినుత వద్ద డ్రైవర్గా పనిచేసే రాయుడు హత్యకు గురయ్యాడు. శ్రీనివాసులుగా అందరికీ పరిచితుడైన ఈ వ్యక్తి మరణం ఆ కుటుంబంలో తీరని విషాదం నింపింది. నాకున్న బంధం మా అన్న శ్రీనివాసులు ఒకడే. నాకు తల్లిదండ్రులు లేరు. మా అన్న శ్రీనివాసులను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాల్సిందే. దీనిపై జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ స్పందించాలని శ్రీనివాసులు చెల్లెలు కీర్తి కన్నీటితో అర్థిస్తున్నారు. జనసేన అంటే అంతకుముందు పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైన పిచ్చి అభిమానంతో పెరిగిన మా అన్నను అకారణంగా పొట్టన పెట్టుకున్నారు. ఈ పరిస్థితికి దారిని తీసిన వారిని కఠినంగా శిక్షించాలి. లేదంటే మరో పార్టీ పంచన చేరి పోరాటం ఉధృతం చేస్తాం. నిందితులను కఠినంగా శిక్షించే వరకు వదిలేది లేదని హత్యకు గురైన శ్రీనివాసులు అలియాస్ రాయుడు చెల్లెలు కీర్తి కన్నీటితో చెబుతున్నారు. ఈ ఘటనపై ఇప్పటి వరకు జనసేన వెంటనే చర్యలు తీసుకొని కోట వినుత, ఆమె భర్త చంద్రబాబును పార్టీ నుంచి బహిష్కరించారు. కానీ టీడీపీలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ ఎపిసోడ్కు ప్రధాన కారణమని కోట వినుత దంపతులు ఆరోపిస్తున్నారు. దీంతో రెండు పార్టీల్లో గుంభనంగా ఉంటున్నాయి. కానీ ఇప్పటి వరకు హత్యకు గురైన శ్రీనివాసులు కుటుంబాన్ని పరామర్శించిన జనసేన నాయకుడు ఒక్కడు కూడా లేకపోవడం ఇక్కడ రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకోవడమే కాదు, విమర్శలకు కూడా ఆస్కారం కల్పించింది.